సార్ రత్నకుమార్.
ఇంకా రాలేదు. ఈరోజు మధ్యాహ్నం మీటింగ్ అని చెప్తున్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం, ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం ఈరోజు గుందరెడ్డిపల్లి గ్రామం నందు పొలం పిలుస్తున్న కార్యక్రమంలో భాగంగా మేము ఇక్కడ రావడం జరిగిందండి.
ఈరోజు మధ్యాహ్నం పెడతారు. మధ్యాహ్నం పెడితే నువ్వు ఈవినింగ్ ఫోన్ చేసి.
ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులకి అధికారులకి ఒక సంబంధం ఏర్పరిచి ఎల్లప్పుడూ రైతులకి అందుబాటులో అధికారులు ఉంచాలనే ఉద్దేశంతో ఈ పొలం పిలుస్తున్న ప్రోగ్రాము ప్రభుత్వం స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి మంగళవారం, బుధవారము ఈ కార్యక్రమం మనము మండలంలో వివిధ గ్రామాల పంచాయతీ లెవెల్లో మేము ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖ, సెరికల్చర్, ఏపీఎంఐపి, ఫిషరీస్ డిపార్ట్మెంట్, అనుబంధ శాఖలన్నీ కూడా ఇక్కడ వెటర్నరీ డిపార్ట్మెంట్, రైతుకి ఏవైతే శాఖలు అవసరమైతే ఉంటుందో ఆ శాఖలన్నీ కలిసి మంగళ బుధవారాల్లో రైతు పొలాల వద్దకే మేము వెళ్ళి వాళ్ళకి కావాల్సిన శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అందించడం కానీ, ప్రభుత్వం అందించే రాయితీలు అందించడం కానీ చేయడం కోసం ముఖ్యంగా ఉద్దేశం పెట్టుకొని మన రాష్ట్ర ప్రభుత్వం ఈ పొలం పిలుస్తున్న కార్యక్రమం ప్రారంభించిందండి.
గొందిరెడ్డిపల్లి గ్రామంలో పొలం పిలుస్తుందిలో భాగంగా రైతులకు సాంకేతిక వ్యవసాయ పరిజ్ఞానం గురించి తెలియజేయడం జరిగింది.
పోస్టర్.
అలాగే రైతులు విచక్షణారహితంగా ఎరువులు, పురుగు మందులు ఎక్కువగా వాడుతున్నారు. రైతులు కూడా అవగాహన కల్పించడం జరిగింది. గ్రామంలో ఉండే రైతుల యొక్క పొలాలను పరిశీలించి ఆ రైతులకు సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. ఈ పొలం పిలుస్తుంది ప్రోగ్రాము వ్యవసాయ శాఖ మరియు అనుబంధ శాఖలతోటి మంగళవారం మరియు బుధవారము రోజుకు 2 గ్రామాల చొప్పున సాయంత్రం వరకు ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. రైతులందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడి సాధించడానికి ఈ కార్యక్రమానికి మీరు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. శంకర్లాల్ నాయక్, నేను వ్యవసాయ అధికారి, రైతు శిక్షణ కార్యక్రమం అనంతపురం నుంచి రావడం జరిగింది ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమానికి.
పొలం పిలుస్తున్న కార్యక్రమంలో భాగంగా కొందిరెడ్డిపల్లి గ్రామంలో రైతుల సమక్షంలో స్థానిక సర్పంచ్ మిడతల సీనయ్య గారు, అలాగే స్థానిక ఎంపీటీసీ జాఫర్ ఖాన్ అన్న గారి చేతుల మీదుగా ఈ పొలం పిలుస్తుందో ప్రోగ్రాం యొక్క వాల్ పోస్టర్స్ని రిలీజ్ చేయడం జరుగుతుంది.
వెనక నుంచి తీసుకోండి అందరూ కావాలి.
అలాగే ప్రభుత్వం రైతు సేవా కేంద్రం ద్వారా రైతు సేవా కేంద్రం ద్వారా మనకి ఈ బుక్లెట్స్ కూడా పంపిణీ చేస్తుంది. శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ప్రతి పంట పైన రైతుకు ఉండాలని చెప్పి వాళ్ళకి లిఖితపూర్వకంగా పాడి పంటల పైన నీటిపైన లిఖించి ప్రచురణ చేసి పంపించడం జరుగుతుంది.
పాడి పంట.